Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనము బతుకమ్మ పండుగ జరుపుకునే సాంప్రదాయం ఎప్పుడు మొదలైంది, దీని వెనకాల ఉన్న కథలు ఏంటో తెలుసుకుందామా? దసరా నవరాత్రుల సమయంలో తెలంగాణ ప్రజలు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ బతుకమ్మ. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అసలు ఈ పండుగ జరుపుకునే సంప్రదాయం ఎప్పుడు మొదలైంది, దీని వెనుక గల కథలు ఏమిటో తెలుసుకుందాం. ప్రకృతిని ఆరాధించే పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ఇతర రాష్ట్రాలకు తెలియజేస్తూ 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఓవైపు నవరాత్రుల ఉత్సవాలు, మరోవైపు పువ్వుల పండుగ బతుకమ్మతో తెలంగాణ రాష్ట్రం కలకలలాడిపోతుంది. రంగురంగుల పూలను అందంగా పేర్చి ప్రకృతి పరవశించిపోయే విధంగా ఈ పండుగను జరుపుకుంటారు. కులం, మతం, చిన్న పెద్ద, ప్రాంతం అని తేడా లేకుండా అందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకునే ఈ అద్భుతమైన పండుగ బతుకమ్మ. ఇంట్లోని ఆడవాళ్ళు అందరూ అందంగా ముస్తాబై బతుకమ్మ తయారు చేసి వాటి చుట్టూ చేరి జానపద గేయాలు ఆలపిస్తూ నృత్యాలు చేస్తూ సంబరాలు చేసుకుంటారు. దసరా నవరాత్రుల సమయంలో జరిగే ఈ పండుగను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ఏ వీధిలో చూసినా మహిళలు పట్టుచీరలు ధరించి దగదగలాడే నగలు వేసుకుని బతుకమ్మను తల మీద పెట్టుకుని ఊరేగింపుగా వస్తారు. మరికొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతున్న బతుకమ్మ పండుగ కోసం మహిళలు అందరూ పొలాల గట్ల వెంబడి రంగురంగుల పూల కోసం వెళ్తారు. 9 రోజుల పాటు 9 పేర్లతో బతుకమ్మను తయారు చేసి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి గౌరీదేవిని పూజిస్తారు. అమ్మలక్కల అందరూ ఒకే చోట చేరి ఆనందంగా జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ వెనుక గల కథ. ఈ పండుగ జరుపుకునే ఆనవాయితీ ఇప్పటి కాదని పెద్దలు చెబుతారు. సుమారు 1000 సంవత్సరాలకు పైగా ఈ పండుగను జరుపుకుంటూ వస్తున్నారు. మొదట్లో గ్రామాల్లో జరుపుకుంటూ ఉండగా అది ఊరు వాడ నుంచి వివిధ ప్రాంతాల ప్రజలు జరుపుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అనేక మంది తెలుగు ప్రజలు బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. బతుకమ్మ పండుగ జరుపుకోవడం వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అవి ఏంటి అంటే, పురాణాల ప్రకారం గౌరీదేవి మహిషాసురుడు అనే రాక్షసుడును సంహరించింది. అతడితో యుద్ధం చేసి అలసిపోయిన అమ్మవారు ఆశ్వయుజ పాడ్యమి నాడు నిద్రపోయింది. అమ్మను మేల్కొల్పేందుకు భక్తులు బతుకమ్మ అంటూ పూజలు చేశారు. అలా విజయదశమి సమయంలో అమ్మవారు మేల్కొన్నారు. అప్పటి నుంచి బతుకమ్మ జరుపుకుంటున్నట్లు కొందరు చెబుతున్నారు. చోళరాజుకు ధర్మాంగదకు పెళ్లి జరిగి సంవత్సరాలు గడిచినప్పటికీ పిల్లలు కలగలేదు. ఎన్నో పూజలు వ్రతాలు ఆచరించిన తర్వాత అతడి భార్య లక్ష్మీదేవి లాంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆమె ఎన్నో ప్రమాదాలను తట్టుకుని బతికింది. విషయం తెలుసుకున్న ఋషులు ఆడబిడ్డను చూసి ఆమెను బతుకమ్మ అని ఆశీర్వదించారట. అందువల్ల ఆమెకు తల్లిదండ్రులు బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి బతుకమ్మ ఆడపడుచుల పండుగగా మారిందని మరికొందరు చెప్తారు. 9 రోజుల పాటు బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ప్రతిరోజు ప్రత్యేక నైవేద్యం చేసి గౌరీదేవికి సమర్పిస్తారు.
తొలి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ముందు రోజు కోసిన పూలను నీళ్ళల్లో వేసి మరునాడు అలంకరణకు వాడటం వల్ల అలా పిలుస్తారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ అని పిలుస్తారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటారు. ఆ రోజు అమ్మవారు అలకలో ఉంటుందని నమ్మి బతుకమ్మ ఆట ఆడరు. ఏడో రోజు వేపకాయల బతుకమ్మగా ప్రసిద్ధి. సకినాల పిండిని వేపకాయల్లా చేసి నైవేద్యంగా పెట్టడం వల్ల ఆ పేరు వచ్చింది. ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ అని పిలుస్తారు. దేవేరికి వెన్నతో తయారు చేసిన నువ్వుల ఉండలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బట్టి ఆ రోజు బతుకమ్మను పిలవటం అలవాటు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అంటారు. ఈ 9 రోజులు ముగిశాక పోయిరా బతుకమ్మ పోయి రావమ్మ, మళ్ళొచ్చే ఏడాది తిరిగి రావమ్మ అని పలుకుతారు. బతుకమ్మను వివిధ రకాల పూలతో అలంకరిస్తారు. అనేక నైవేద్యాలను సమర్పిస్తారు. పూలను పేర్చడం ఒక సృజనాత్మక ప్రక్రియ. తంగేడు, బంతి, గునుగు, గుమ్మడి, తీగమల్లె, మంకెన, పోకబంతి, కనకాంబరం, గన్నేరు తదితర పూలు బతుకమ్మలో కొలువు తీరుతాయి. పైన పసుపుతో చేసిన గౌరమ్మను పెట్టి చుట్టూ దీపాలతో తీర్చిదిద్దడం సంప్రదాయం. కొందరు ఈ గౌరమ్మను బొడ్డెమ్మ అని పిలిస్తే మరికొందరు బతుకమ్మనే బొడ్డెమ్మగా వ్యవహరిస్తారు. ఎవరికి వారు మొదట ఇంట్లో బతుకమ్మను పూజించి తర్వాత తమ వీధిలో విశాల ప్రాంగణంలోనికి చేరుస్తారు. అందరూ బతుకమ్మల చుట్టూ వలయాకారంలో తిరుగుతూ పాటలు పాడతారు. చివరకు సమీప చెరువులో నిమజ్జనం చేస్తారు.